హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ నాను కలెక్షన్స్ అండి. నాను చైన్స్ ప్యూర్ పంచలోహంలో మనకి సింగిల్ సింగిల్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీంట్లో ఏంటంటే మనకి buy one get one offer కింద పంచలోహం స్టడ్స్ ప్రతి నానుకి కూడా మీకు three fifty or four fifty worth గల పంచలోహం స్టడ్స్, అంటే సేమ్ ఇవే రావు, డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. సో త్రీ ఫిఫ్టీ వర్త్లో కానీ ఫోర్ ఫిఫ్టీ వర్త్లో కానీ మీకు పంచలోహం స్టడ్స్ అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? సో మనకి ప్రైజెస్ వచ్చేసి నేను వీడియోలో పెట్టిన ప్రైజెసే, అండ్ దానికి మీకు ఒక గిఫ్ట్ వస్తుందన్నమాట. ఓకేనా? పేరు పంచలోహం స్టడ్స్ వస్తాయి ఒక పేరు. మీరు ఎన్ని నానోస్ తీసుకుంటే అన్ని పేర్లు వస్తాయి గిఫ్ట్గా. అండ్ సేమ్ ఇదే అయితే రాదు, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఓకే, సో కావాలి అనుకున్న వాళ్ళైతే గిఫ్ట్ పిక్ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది శాంపిల్ పిక్కేనండి. ఓకే, సో ఇది శాంపిల్ పిక్, గిఫ్ట్ పిక్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు బై చేయాలి అనుకున్న నాను పిక్తో పాటు గిఫ్ట్ పిక్ కూడా తీసుకోండి కంపల్సరీ. ఓకే, సో నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న WhatsApp number eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Seven working days delivery time and offline కూడా ఉంది. బల్క్గా తీసుకోవాలి, కొంచెం చూసి ఎక్కువ తీసుకోవాలి, అన్ని వెరైటీస్ చూడాలి అనుకున్న వాళ్ళు, అంటే టైం పాస్గా కాకుండా, ఓకేనా, కొంచెం చిన్న రిక్వెస్ట్ అనమాట. టైం పాస్గా కాకుండా కొంచెం ఎక్కువ తీసుకోవాలి అనే ప్లాన్ ఉన్న వాళ్ళైతే చక్కగా వాట్సాప్లో పింగ్ చేయండి. మీకు అడ్రస్ డీటెయిల్స్ అవి షేర్ చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆఫ్లైన్ ద్వారా కూడా వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఓకే, సో ఎందుకు అన్ అంటే ఇది షాప్ కాదండి, హౌస్ కాబట్టి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపే మీకు ఎలా ఉంటుంది. ఇన్ టైంలో వచ్చి మీకు కావాలి అనుకున్నవి దగ్గరుండి చూసుకొని కొంచెం ఎక్కువగా పర్చేస్ చేసుకునే ప్లాన్ చేసుకొని రావచ్చు. ఓకేనా? సో ఒకటి రెండు ఐటమ్స్ అయితే కనుక ఖచ్చితంగా మీకు ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. దూరాభారమైనా వేరే స్టేట్స్ అయినా కానీ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే మీకు సింగిల్ ఐటమ్ కూడా ఈవెన్ త్రీ హండ్రెడ్ నుంచి సింగిల్ ఐటమ్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తోనే డెలివరీ చేస్తాము. డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ అయితే మనకి Door delivery available సర్వీసెస్ ఉన్నాయండి. ఓకేనా? సో దాన్ని బట్టి చూసుకొని బుక్ చేసేసుకోండి. cash on delivery అయితే అస్సలు లేదు. ఓకే, సో ఇది వచ్చేసి మనకి నానులో ఇదొక మోడల్ అండి. డబల్ పికాక్ వస్తుంది, కింద పర్ల్ హ్యాంగింగ్స్ వస్తాయన్నమాట. సో లుక్ అయితే గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు, డిజైన్ అంతా కూడా ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు one pair of ear rings అనేవి, పంచలోహం ఇయర్ రింగ్స్ అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి, buy one get one offer కింద. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight fifty free shipping. Maximum వీటికి మ్యాచ్ అయ్యేలాగా పంపిస్తాను మీకు. ఓకే, ప్రతిదీ నేను పిక్ అయితే మీకు షేర్ చేయలేను, కానీ మ్యాచ్ అయ్యే టైప్ మ్యాచ్ అయ్యేలాగా మ్యాచింగ్ పర్పస్ చూసి పంపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొకటండి. ఇది మ్యాంగో డిజైన్లో ఉంటుంది. దీనికి బ్యాక్ చైన్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ స్టోన్ వచ్చేసి మనకి ఫుల్ వైట్ స్టోన్స్తో వస్తుంది. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. పెట్టుకుంటే కనుక మనకి gold copy design real gold లాగా ఉంటుంది, చూసుకోవచ్చు. బ్యాక్ చైన్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి మామిడి పిందెలు ప్యాటర్న్ అండి. ఇక్కడ మనకి వైట్ స్టోన్స్తో వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే, సో బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి eleven fifty rupees free shipping అండి. అండ్ ప్రతి దానికి కూడా ఇయర్ రింగ్స్ ఆఫర్ వచ్చేస్తాయండి, స్టడ్స్ ఆఫర్ వచ్చేస్తాయి, పంచలోహం స్టడ్స్ ఆఫర్ వచ్చేస్తాయి. Eleven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eleven fifty rupees free shipping.
గిఫ్ట్ పిక్ కంపల్సరీ తీసుకోండి. ఓకే, సో దాన్ని బట్టి నాకు డిస్పాచింగ్ టైంలో ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మినీ హారం అండి. మినీ హారము ఇలా వస్తుందన్నమాట. ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో ప్యూర్ ఇంపాన్ మెటీరియల్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. మొత్తం కూడా ఇలా చూసుకోండి, మొత్తం కూడా లోటస్ టైప్ వచ్చేస్తుంది డిజైన్ అంతా. అండ్ కింద మనకి హ్యాంగింగ్ ఇలా వస్తుంది. లెంత్ వచ్చేసి బ్యాక్ బ్యాక్ చైన్తో కలుపుకొని twenty two inches or twenty four inches వరకు అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి twelve fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి మీకు. Studs, one pair of studs అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి. Twelve fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేసేయండి. Twelve fifty free shipping. ప్రతి దానికి ఉంటుందండి ఆఫరు, ప్రతి చైన్కి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటే ఉన్నాయి, సింగిల్ పీస్ అనమాట. సో క్లియరెన్స్ సెల్లోనే మీకు ఇట్లా గిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ వేరే కలర్స్ అయితే లేవు, ఓన్లీ ఫుల్ వైట్ మాత్రమే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ బాల్స్ వచ్చాయి. ఇక్కడంతా కూడా ఇలా మనకి బాల్స్ ప్లస్ ఇక్కడ ప్లేట్స్ వస్తాయండి చిన్న చిన్నవి. అండ్ ఇక్కడ మనకి ప్యాటర్న్ ఇలా వస్తుంది. బ్యాక్ చైన్ ఉంటుంది. బ్యాక్ చైన్తో కలిపి ట్వంటీ టూ ఇంచెస్ వరకు ఉంటుంది. లుక్ అయితే అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. Nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. Nine fifty free shipping. ప్రతి దానికి కూడా ఆఫర్ ఉంది. అంటే ఆ ఐటమ్ వర్త్ని బట్టి మీకు గిఫ్ట్ వస్తుందండి. త్రీ ఫిఫ్టీలో కానీ ఫోర్ ఫిఫ్టీలో కానీ ఐటమ్ వర్త్ని బట్టి, అంటే థౌజండ్ బిలో అయితే త్రీ ఫిఫ్టీ వర్త్ది, థౌజండ్ అబవ్ అయితే ఫోర్ ఫిఫ్టీ వర్త్ది గిఫ్ట్ వచ్చేస్తుంది మీకు. ఇయర్ రింగ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి అవైలబుల్ ఉందండి. ఇది కూడా సింగిల్ పీసే. ఇది వచ్చేసి మనకి ఇట్లా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది నాను. ఓకేనా, సో ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. ఎమరాల్డ్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటుంది చూడండి. లైట్ ఫినిషింగ్, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంది. Eight fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight fifty free shipping. Buy one get one ఆఫర్లో మీకు స్టడ్స్ వచ్చేస్తాయి. పంచలోహం స్టడ్స్ ఆఫర్లో వచ్చేస్తాయి. గిఫ్ట్ పిక్ ప్లస్ నాను పిక్ రెండు తీసుకోండి. మోడల్స్ అన్నీ కూడా నానులోనే ఉన్నాయి. మోస్ట్లీ నాను డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలా మనకి బ్రేస్లెట్ టైప్లో మోడల్ వచ్చేసి ఇలా చైన్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇక్కడ రూబీ స్టోన్, ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. కింద స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా. అండ్ విత్ బ్యాక్ చైన్ ఉంటుంది. ట్వంటీ ఇంచెస్ అబవ్ వస్తుంది అనమాట విత్ బ్యాక్ చైన్తో. ఇది వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Nine fifty rupees plus ear rings కూడా ఆఫర్ వచ్చేస్తాయి మీకు. Nine fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ కంపల్సరీ ఇయర్ రింగ్స్ అనేవి మీకు స్టడ్స్ అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి. Buy one get one offer కింద ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ నాను మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా వైట్ స్టోన్స్, డబల్ హంసలు, ఆపోజిట్ హంసలు వచ్చేసి ఇదంతా కూడా అన్కట్ డైమండ్ స్టోన్స్ వచ్చేస్తుంది డాలరు. అండ్ ఇదంతా కూడా ఇలా మనకి ఈ విధంగా బ్రేస్లెట్ ప్యాటర్న్లో చైన్ వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ అండి, ఇప్పుడు చూపించిన ప్యాటర్న్లోనే డాలర్ మారుతుంది అంతే. ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో వస్తుంది. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. సింగిల్ పీస్ వేసుకున్నా కానీ గ్రాండ్ లుక్ వస్తుంది. Nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for nine fifty free shipping. And studs కూడా ఆఫర్లో వచ్చేస్తాయి మీకు. నెక్స్ట్ ఇది వచ్చేసి సింపుల్ చైన్ ప్యాటర్న్ అండి. Dollar with chain pattern short వస్తుంది. ఇలా మనకి stone, ruby stone with white stone బదులుగా ముత్యం ఇచ్చారనమాట. కింద కూడా ఇలా చిన్న ముత్యాలు అనేవి హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది హార్ట్ షేప్లో వస్తుందన్నమాట. ఓకే, సో ఇలా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight fifty free shipping. Screen shot తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. Eight fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ప్రతి దానికి కూడా ఇయర్ రింగ్స్ ఆఫర్ వచ్చేస్తాయి. డెఫినెట్లీ హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇదండి, కంటి మోడల్లో వస్తుందన్నమాట. అంటే స్ట్రెచబుల్ ఉంటుంది, చాలా స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి డిజైన్ అంతా చూడండి. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్. అండ్ ఇట్లా మనకి కంటి టైప్లో ఇలా స్ట్రెచబుల్ వస్తుందన్నమాట. ఇక్కడ మాత్రమే వెనకంతా డిజైన్ చూడండి, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్, చాలా చాలా బాగుంటుంది. అసలు నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు thirteen fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు స్టడ్స్ కూడా ఆఫర్లో వచ్చేస్తాయి. Thirteen fifty free shipping. చాలా చాలా బాగుంది. సో నచ్చిన వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Thirteen fifty free shipping. And next mango డిజైన్లోనే ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇలా లక్ష్మీ అమ్మవారు పైన అమ్మవారు కింద అమ్మవారు వస్తారు. అండ్ స్టోన్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. అండ్ ఇదంతా కూడా మ్యాంగో డిజైను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇక్కడ కూడా చూడండి, మొత్తం కూడా stone full closed pure ఇంపాన్ material. Thirteen fifty rupees free shipping with ear tops కూడా వచ్చేస్తాయి మీకు స్టడ్స్. చెప్పాను కదా మీకు వర్త్ని బట్టి, నాను వర్త్ని బట్టి మీకు గిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. త్రీ ఫిఫ్టీ థౌజండ్ బిలో అయితే త్రీ ఫిఫ్టీ, థౌజండ్ అబవ్ అయితే four fifty. Thirteen fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకి డాలర్ చాలా గ్రాండ్గా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. కింద వచ్చేసి ఇలా స్టోన్ డ్రాప్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ మనకి ప్యాటర్న్ అంతా కూడా ఈ విధంగా గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది నాను. ఓకే, ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండి. Pure ఇంపాన్ material with semi closed ప్యాటర్న్లో వస్తుంది. Back side only nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, సో దీంతో పాటుగా ఇయర్ స్టడ్స్ కూడా ఫ్రీ ఫ్రీగా వచ్చేస్తాయి మీకు ఆఫర్లో. నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, రిసీవ్ చేసుకున్న వాళ్ళు కంపల్సరీ వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.